కాల్షియం గురించి మాట్లాడుకుందాం. అసలు కాల్షియం మన శరీరానికి ఎందుకు అవసరం? అండ్ కాల్షియం తక్కువైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? మనం చూసుకుంటే పెద్దవాళ్ళలో సర్టెన్ ఒక 40 ఏజ్ దాటిన దగ్గర నుంచి ఇంకా పెద్ద వయసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాల్షియం సప్లిమెంట్స్ అనేది తీసుకుంటున్నారు. కొంతమంది అయితే చిన్న పిల్లలు కూడా కాల్షియం సప్లిమెంట్స్ వాడుతున్నారు. అండ్ కొంతమంది పీపుల్స్లో చూసుకుంటే ఒక ఏజ్ లిమిట్ అనేది లేకుండా ఇప్పుడు తీసుకుంటూనే ఉంటారు. అదేంటి అని అంటే, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారంటే, లేదు కాల్షియం బలము అని చెప్పి మేమే తింటున్నాము అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే అసలు కాల్షియం అనేది మన శరీరానికి చాలా అవసరం. మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అన్నా, అండ్ మనకి స్లీప్లెస్ ప్రాబ్లం లేకుండా ఉండాలి అన్నా, దానితో పాటు మన స్కిన్ గ్లో కావాలి అనన్నా, అండ్ మనకి మోకాళ్ళల్లో గుజ్జు కావాలి అన్నా, మోకాళ్ళు తొందరగా అరిగిపోకుండా ఉండాలి అన్నా మనకి కాల్షియం చాలా బాగా హెల్ప్ చేస్తుంది.